ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే కర్మల గుహగతి గురించి చెప్తున్నారు. అంటే మనం ఒకరు నిందించాము అంటే వాళ్ళు మనల్ని పదిసార్లు నింద చేస్తారు అంటున్నారనమాట. అంటే మనం ఏది చేస్తే అది మనకి తిరిగి వస్తుంది అని అంటున్నారు. మరి కర్మల గృహగతి గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు తెలుసుకుందామా? కర్మల గుహ రహస్యాన్ని ఎదురుగా ఉంచుకోండి. ఒకవేళ ఎవరి చెడు లేక పొరపాటు విషయం మనసులో ఉంచుకోవటంతో పాటు వర్ణన చేస్తున్నారు అంటే, ఈ వ్యర్థ వర్ణన ఎలా అయితే నూతులో అరిస్తే ఆ అరుపు తిరిగి మనకే ఇంకా పెద్దగా వినిపిస్తుందో, అలాగే ఒకవేళ ఎవరికైనా చెడు చేసేటటువంటి పొరపాటుని పొరపాటుగా వ్యాపించే అలవాటు ఉంటే అది కూడా అలాగే ఉంటుంది అని అంటున్నారు బాబా. ఈరోజు మీరు ఎవరిని నిందిస్తున్నారు అంటే మిమ్మల్ని మీరు గొప్ప తెలివైన వారుగా, పొరపాటుకి దూరంగా ఉండేవారుగా భావించి వర్ణన చేస్తున్నారు. పలాని వారు ఈ తప్పు చేశారు అని వాళ్ళని నింద చేసి అంత తెలివి తెలివిగా మీరు తెలివైన వారుగా, పొరపాటుకి దూరంగా ఉండేవారుగా భావించి వాళ్ళ చెడుని వర్ణన చేస్తున్నారు. కానీ పక్క నియమం లేదా కర్మల గుహగతి ఏమిటంటే, ఈరోజు మీరు ఎవరినైనా నింద చేస్తే వారు మిమ్మల్ని పది రెట్లు నింద చేస్తారు. అది కర్మల గుహగతి. ఎందుకంటే ఈ పొరపాటు విషయాలు ఎంత తీవ్రంగా వ్యాపిస్తాయంటే, ఏదైనా అంటువ్యాధి ఎంత తొందరగా వ్యాపిస్తుందో అలాగే ఎవరిని నింద చేశారో అది వెళ్ళి వాళ్ళ వారికి చేరుకుంటుంది. అంటువ్యాధి కంట ప్రమాదకరం అంటున్నారు నింద చేసింది అంటే ఈ కర్మల గుహగతి గురించి బాబా చెప్తున్నారు. మీరు ఒక్క నింద చేశారు మరియు వారు తమ పొరపాటుని సిద్ధి చేసుకోవడానికి పది నిందలు చేస్తారు. ఫలితం ఏం వచ్చింది? కర్మల గుహగతి ఏమయ్యింది? తిరిగి ఎక్కడికి వచ్చింది మళ్ళీ?
ఒకవేళ మీకు ఆ ఆత్మను మంచిగా చెయ్యాలని శుభభావన ఉంటే పొరపాటు విషయాన్ని శుభభావన స్వరూపంలో విశేష నిమిత్త స్థానంలో చెప్పండి. అంతేకాని వ్యాపింప చేయటం తప్పు కదా. ఆ వ్యక్తి తప్పు చేశారు, ఆ అలాగా, ఆ ఇలాగా, ఆ నిజమే, ఇంకా ఎన్ని అదే బాబా అంటున్నారు. కొన్ని ఏదో వాళ్ళు పెద్ద పొరపాటు చేస్తే ఏదో నిమిత్త స్థానంలో చెప్పాలి అని అంటే చెప్పడం వల్ల సమస్య తీరుతుందంటే చెప్పండి, కానీ అంత వ్యాపిస్తే అదేమవుతుంది, తప్పు అవుతుంది కదా. కొందరు అంటారు మేము ఎవరికి చెప్పలేదు కానీ వారు చెప్తుంటే నేను కూడా అవును అవును అన్నాను, మాట్లాడలేదు అంటారు. నువ్వు వింటావేనే కదా వాళ్ళు చెప్తున్నారు, మళ్ళీ దానికి సపోర్ట్ అవును అవును అని అంటారు, మళ్ళీ నేను మాట్లాడలేదు కానీ. అయితే బాబా అంటున్నారు, భక్తి మార్గం యొక్క శాస్త్రాల్లో కూడా చెడు పని చేయకపోయినా, చెడు చూసినా, సహాయం చేసినా పాపమని వర్ణన చేస్తారు కదా. అవునులో అవునులో అవును కలపటం ఇది కూడా కర్మల గుహగతి ప్రమాణంగా పాపంలో భాగం పంచుకోవటం అని అంటున్నారు బాబా. ఈ విన్న వాళ్ళు ఏంటి, అవును నిజమే, అవును ఆ వ్యక్తి అలాంటి వారే, ఇలా అవును అవును అని కలపడం కూడా పాపంలో భాగం అవుతుంది అని అంటున్నారు బాబా. కర్మల గుహగతి గురించి ఈరోజు చెప్పారు. నిందే కాదు, ఈ ఈ నింద విషయం ఇంక ఎన్ని ఎన్ని రకాలుగా తీసుకున్నా అది అలాగే మనకి తిరిగి వస్తుందన్నమాట. అది కర్మల గురించి బాబా ఈరోజు మనకి చెప్పారు. అచ్చా, ఓం శాంతి.